కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక పేదలకు కష్టాలొచ్చాయని భారాస నేతలు తప్పుడు ప్రచారం చేస్తున్నారని సీఎం రేవంత్ రెడ్డి మండిపడ్డారు. అవి పేదలకు వచ్చిన కష్టాలు కావని కేసీఆర్ కుటుంబానివన్నారు. ఇచ్చిన మాట ప్రకారం జూలై ముప్పై ఒకటి నాటికి లక్షన్నర, ఆగస్టు నెలలోపు రెండు లక్షల రుణమాఫీ అమలు చేసి తీరుతామని ప్రకటించారు. తెలంగాణ ఇచ్చిన సీఎం అభ్యర్థిని ముందుగా ప్రకటించకపోవడం వల్లే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ ఓటమి పాలైందని అభిప్రాయపడ్డారు.
నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తిలోని కొట్రకూడలి వద్ద మాజీ కేంద్ర మంత్రి దివంగత నేత సూదిని జైపాల్ రెడ్డి విగ్రహాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. తెలంగాణ బిల్లు ఆమోదం పొందుతుందా లేదా అన్న ఆందోళన కొనసాగుతున్నప్పుడు జైపాల్ రెడ్డి సూచన మేరకే అప్పటి స్పీకర్ మీరా కుమార్ పార్లమెంటు తలుపులు మూసి బిల్లు ఆమోదింపజేశారన్నారు. స్వరాష్ట్ర ఆవిర్భావం కోసం కృషి చేసిన జైపాల్ రెడ్డిని సీఎం అభ్యర్థిగా ప్రకటించి ఉంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చేదని రేవంత్ రెడ్డి విశ్లేషించారు.
కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తెలంగాణ రాష్ట్రం ఇచ్చినా ఎందుకు రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాలేదు అని నన్ను అడిగాను. నేను ఒక విశ్లేషణ చెప్పిన, రాష్ట్రమైతే ఇచ్చిండ్రు కానీ ఆ రాష్ట్రానికి నాయకత్వం వహించాల్సిన నాయకుడు పేరు తెలంగాణ ప్రజలు మీరు చెప్పకపోవడం వల్ల కాంగ్రెస్ పార్టీ ఒకవేళ అధికారంలోకి వస్తే ఎవరు ఈ తెలంగాణ రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రి అవుతారో ప్రజలకు మీరు చెప్పకపోవడం వల్లనే కాంగ్రెస్ పార్టీకి నష్టం జరిగింది. ఒకవేళ రెండు వేల పద్నాలుగులో ఈ తెలంగాణ రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రిగా కీర్తిశేషులు జైపాల్ రెడ్డి గారిని ప్రకటించి ఈ కల్వకుర్తి అసెంబ్లీ ఎన్నికల్లో వారు పోటీ చేసి ఉంటే తప్పకుండా రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఉండేది. ఇది పార్టీ విధానపరమైన లోపం ఆ రోజు జరిగింది. వారికి తెలంగాణ ప్రజలు వారికి కృతజ్ఞత తెలుపుకునే అవకాశం ఉండే.
కాంగ్రెస్ అధికారంలోకి రాగానే పేదలకు కష్టాలొచ్చాయని భారాస నేతలు తప్పుడు ప్రచారం చేస్తున్నారన్న రేవంత్ కష్టాలు పేదలకు రాలేదని కేసీఆర్ కుటుంబానికి వచ్చాయన్నారు. కేసీఆర్ అసెంబ్లీకి రావడం లేదని కేటీఆర్ అన్నారని, కానీ మరుసటి రోజే శాసనసభకు వచ్చారన్నారు. సమన్వయ లోపం, అధికారం కోల్పోయిన బాధ ఇద్దరిలో స్పష్టంగా కనిపిస్తోందన్నారు.
ఇవాళ కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు మాట్లాడుతున్నారు, కాంగ్రెస్ వచ్చింది, ఇవాళ పేదలకు కష్టాలు వచ్చినాయి. నేను చెప్పదలుచుకున్నా, పేదలకు ఎవరికి కష్టాలు రాలే, మీ కుటుంబానికే కష్టాలు వచ్చినాయి. ఆ కష్టాలను కప్పిపుచ్చుకోవడానికి పేదల మీద నెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ప్రజలని వంచించినందుకు రెండు వేల ఇరవై మూడులో ప్రభుత్వానికి రాకుండా ఓడగొట్టిండ్రు. బుద్ధి మారక అహంకారం తగ్గక అల్పం మాటలు మాట్లాడుతుంటే పార్లమెంటులో గుండు సున్నా ఇచ్చిండ్రు టీఆర్ఎస్కు. ఇప్పటికి కూడా వాళ్ళ బుద్ధి మారలే. ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలకు, ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలకు సంపూర్ణంగా సహకరించి ప్రతిపక్ష పాత్ర పోషించి ఈ ప్రభుత్వానికి సూచనలు ఇస్తే కనీసం పంచాయతీ ఎన్నికల్లో ఏమైనా వస్తుండే. కానీ ఇప్పుడు పంచాయతీ ఎన్నికలలో కూడా వాళ్ళకు వచ్చే అవకాశం లేదు.
సోనియా గాంధీ ఇచ్చిన మాట ప్రకారం ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. జూలై ముప్పై ఒకటి నాటికి లక్షన్నర, ఆగస్టు నెలలోపు రెండు లక్షల రైతు రుణమాఫీ హామీని నెరవేర్చి తీరుతామన్నారు.
పార్లమెంటు ఎన్నికల్లో ఓ సన్నాసి దూలం లెక్క పెరిగిండు కానీ దూడకున్న బుద్ధి కూడా లేదు. సవాలు విసిరిండు, నువ్వు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసి చూడు అని. నేను చెప్పిన ఆగస్టు నెలలో తప్పకుండా రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసి రైతుల రుణం తీర్చుకుంటాని సవాలు విసిరి ఆగస్టు రాకంటే ముందే లక్ష రూపాయల రైతు రుణమాఫీ చేసి పేదవాళ్ళ ఖాతాలో ఆరు వేల తొంభై మూడు కోట్ల రూపాయలు ఇప్పటికే వేసిన. ఈ రోజు ఈ వేదిక మీద నుంచి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న లక్షలాది మంది రైతాంగానికి నేను మాట ఇస్తున్నా, జూలై ముప్పై ఒకటి తారీఖు దాటకంటే ముందే లక్ష యాభై వేల రూపాయలు ఉన్న ప్రతి రైతుకు మళ్ళీ రెండో విడత ఖచ్చితంగా ముప్పై తారీఖు జూలై దాటకంటే ముందే లక్ష యాభై వేల రూపాయల మీ బాకీని చెల్లించి రైతు రుణం తీర్చుకుంటా అని చెప్పి ఈ కల్వకుర్తి గడ్డ మీద నుంచి నేను మాట ఇస్తున్నా. ఇదే కాదు, రెండు తారీఖు నుంచి పద్నాలుగు తారీఖు వరకు నేను విదేశీ పర్యటనకు వెళ్తున్నా. వచ్చిన ఎంబడే రెండు లక్షల రూపాయల వరకు రైతులకున్న రుణాలను మొత్తాన్ని ఆగస్టు నెలలో పూర్తి చేసి మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకొని తెలంగాణ రైతాంగం యొక్క రుణం తీర్చి మీ రుణము తీర్చుకునే బాధ్యత ఇచ్చినందుకు మీకు కృతజ్ఞత చెప్పుకునే అవకాశం ఆగస్టు నెలలో నేను తీసుకుంటాను తెలియజేస్తున్నా.
ముచ్చర్లలో వంద కోట్లతో ఆగస్టు ఒకటిన యాభై ఎకరాల విస్తీర్ణంలో యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీకి శంకుస్థాపన చేస్తామని సీఎం ప్రకటించారు. కల్వకుర్తి నియోజకవర్గంలో వివిధ అభివృద్ధి పనులకు వరాల జల్లు కురిపించారు.